బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఆసక్తికరంగా మారింది పిఠాపురం అభ్యర్థుల పోటీ. అవును, pawan kalyan పై పోటీలోకి దిగుతున్నారు transgender tamannah simhadri. ఇంతవరకు అక్కడ ఎటువంటి రసవత్తరమైన పోరు చూసాము, కానీ ఇప్పుడు అక్కడ క్యాండిడేట్స్ విషయంలో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ నెలకొంది. అవును, బిగ్ బాస్ లో పాల్గొన్నారు తమన్నా. భారత చైతన్య యువజన పార్టీ తరపున ఇప్పుడు తమన్నా పోటీలోకి దిగబోతున్నారు పిఠాపురం నుంచి. ఫస్ట్ లిస్ట్ విడుదల చేసింది భారత చైతన్య యువజన పార్టీ. 32 అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. 2 నియోజకవర్గాల నుంచి పార్టీ చీఫ్ రామచంద్ర యాదవ్ పోటీలోకి దిగబోతున్నారు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై పోటీ చేయబోతున్నారు ఆయన. దాంతోపాటు మంగళగిరిలోనూ లోకేష్ పై రామచంద్ర యాదవ్ పోటీలోకి దిగుతున్నారు. ఇక పులివెందులలో అభ్యర్థిగా సూరే నిర్మల అక్కడ బరిలోకి దిగుతున్న పరిస్థితి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఒకసారి పిఠాపురంకి సంబంధించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే కనుక వైసీపీ నుంచి వంగా గీతా బరిలో ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా pawan kalyan, అక్కడ జనసేనాని pawan kalyan బరిలోకి దిగుతూ ఉండగా ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, లేకపోతే ఫోకస్ అనుకోవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఫోకస్ అయిందని చెప్పుకోవాలి పిఠాపురం నియోజకవర్గం. ఇప్పుడు అక్కడి నుంచే బరిలోకి దిగుతున్నారు తమన్నా. ఆసక్తికరంగా మారింది పిఠాపురం అభ్యర్థుల పోటీ. pawan kalyan పై పోటీలోకి దిగుతున్నారు transgender tamannah simhadri. బిగ్ బాస్ లో పాల్గొన్నారు తమన్నా. భారత చైతన్య యువజన పార్టీ తరపున తమన్నా పోటీలోకి దిగబోతున్నారు. ఫస్ట్ లిస్ట్ విడుదల చేసింది భారత చైతన్య యువజన పార్టీ. 32 అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థిని ప్రకటిస్తే అందులో 2 నియోజకవర్గాల నుంచి పార్టీ చీఫ్ రామచంద్ర యాదవ్ బరిలోకి దిగుతున్నారు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మీద అక్కడ పోటీలోకి దిగుతున్నారు. అట్ the same time మంగళగిరిలోని లోకేష్ మీద కూడా అక్కడ పోటీలోకి దిగుతున్న పరిస్థితి రామచంద్ర యాదవ్. ఇక పులివెందులలో అభ్యర్థిగా సూర్య నిర్మల దిగుతున్నారు. ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రాజేష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అట్ the same time మరి కాసేపట్లో పిఠాపురంలో అక్కడ పరిస్థితి ఏంటి, మా ప్రతినిధి ప్రకాష్ కూడా లైవ్ లో జాయిన్ అయ్యి అప్డేట్స్ అందించబోతున్నారు. ముందుగా రాజేష్ దగ్గరికి వెళ్తున్నాను. రాజేష్, చాలా ఇంట్రెస్టింగ్ గా మారిందనే చెప్పుకోవాలి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి. పిఠాపురంలో రసవత్తరంగా మారుతోంది. At the same time Andhra Pradesh మొత్తం రాజకీయాలు చూస్తే కనుక చాలా ఇంట్రెస్టింగ్ గా మారుతున్నాయి. కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నాయి. రాజకీయం కూడా చాలా రంజుగా మారిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ఈ కొత్త పేర్లు తెర మీదకి వచ్చిన తర్వాత ఎలా ప్రభావం చూపించే అవకాశం ఉంది? రామచంద్ర యాదవ్ రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు, ఇటు మంగళగిరిలోని at the same time Peddireddy Ramachandra Reddy మీద కూడా. సో అంటే ఏం జరిగే అవకాశం కనిపిస్తోంది అక్కడ?
అంటే పూర్తిగా బీసీలకి రాజ్యాధికారమే లక్ష్యంగా భారత చైతన్య యువజన పార్టీని బీసీవైపీ అనే పార్టీని రామచంద్ర యాదవ్ గత ఏడాది ప్రారంభించారు. ప్రారంభించిన దగ్గర నుంచి కూడా అనేక కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. బీసీలకి అధిక ప్రాధాన్యత తన పార్టీలో ఉంటుందని చెప్పారు. ఇప్పుడు అదేవిధంగా 32 లిస్టు ప్రకటించారు. 32 లిస్టులో కూడా ఎక్కువ మంది బీసీలకే సీట్లు కేటాయించిన పరిస్థితి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పిఠాపురం అంశాన్ని ఒకసారి పక్కన పెడితే కనుక మిగతా రాష్ట్రంలోని ప్రధానమైన సీట్లు కుప్పం, చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్నారు, పులివెందుల జగన్మోహన్ రెడ్డి, మంగళగిరి నారా లోకేష్, అటు pitapuram pawan kalyan. ఈ 4 స్థానాలతో పాటు తెనాలి నాదెండ్ల మనోహర్, తెనాలిలో కూడా నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా కొంత కీ కాన్స్టిట్యున్సీ, ఎక్కువ కొంత పాపులర్ ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు కానీ పార్టీలో సెకండ్ ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు పోటీ చేస్తున్న నియోజకవర్గాల టార్గెట్గా ఇప్పుడు ఈ 32 స్థానాల్లో వాళ్ళ స్థానాలు కూడా ప్రకటించారు. ఒక కుప్పం మినహాయిస్తే మిగతా అటు పులివెందులతో పాటు ఇటు పుంగనూరు, మంగళగిరి, పిఠాపురం, తెనాలి 5 స్థానాల్లో బీసీవైపీ తన అభ్యర్థులను ప్రకటించింది. ఎందుకంటే బీసీల టార్గెట్, బీసీల యొక్క నినాదంతో పోటీకి వెళుతున్న నేపథ్యంలో ఎంత మేరకు ప్రభావం చూపిస్తారనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారే అవకాశం కనబడుతుంది. మా రామచంద్ర యాదవ్కి అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పెద్ద వైరు ఉంది. పుంగనూరులో ఇద్దరి మధ్య పెద్ద ఎత్తున వైరు నడుస్తున్న నేపథ్యంలో అక్కడ బీసీవైపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి, జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ పుంగనూరులో పోటీ చేస్తున్నారు, మరోవైపు మంగళగిరిలో పోటీ చేస్తున్నారు. అయితే రెండు స్థానాల్లో పోటీ చేయడం వెనుక ఏదన్నా రాజకీయ వ్యూహం ఉందా లేకపోతే ఉద్దేశపూర్వకంగా పోటీ చేస్తున్నారు అనేది చూడాల్సిన అవసరం కనబడుతుంది. ఎందుకంటే మంగళగిరిలో బీసీ ఓటు బ్యాంకు వైసీపీ వైపు మళ్లే అవకాశం ఉంది కాబట్టి ఆ వైసీపీ ఓటు బ్యాంకు చేర్చడానికి రామచంద్ర యాదవ్ టీడీపీకి అనుకూలంగా అక్కడ పోటీకి దిగుతున్నారనే దానిపైన క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు ఏ పార్టీతో పొత్తు లేదు, ఏ పార్టీకి మేము సహకరించమని చెబుతున్నప్పటికీ ఇప్పుడు రెండు స్థానాల్లో పోటీ చేయడం వెనకాల ఖచ్చితంగా ఒక రాజకీయ వ్యూహం ఉందనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా అటు పుంగనూరు, ఇటు మంగళగిరిలో రామచంద్ర యాదవ్ పోటీ చేస్తున్నారు. మరోవైపు పులివెందులో కూడా అభ్యర్థిని పెట్టారు, బీసీ అభ్యర్థిని అక్కడ కూడా సూర్య నిర్మల అనే మహిళని అక్కడ అభ్యర్థిగా పెట్టిన నేపథ్యంలో అక్కడ ఆమె ఎంతవరకు ప్రభావం చూపిస్తారో చూడాల్సిన అవసరం కనబడుతుంది. మరోవైపు తెనాలిలో కూడా నాదెండ్ల మనోహర్ మీద తుమ్మల నరేంద్ర అనే అభ్యర్థిని.
కానీ ఈసారి ఇంట్రెస్టింగ్గా రాజేష్, ఎస్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. రాజేష్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే బీసీలకు సంబంధించి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాం వైసీపీ లిస్టులో నేపథ్యంలో. సరే, ఆ విషయానికి మళ్ళీ వచ్చి మీ దగ్గర ప్రయత్నం చేస్తాను. కాకినాడ నుంచి అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పిఠాపురంలో రసవత్తరంగా మారుతుంది రాజకీయం pawan kalyan అక్కడ బరిలోకి దిగిన తర్వాత నుంచి. సో ఏం జరగబోతుంది ఇప్పుడు? transgender tamannah simhadri బరిలోకి దిగబోతున్నారు. అక్కడ ఎటువంటి మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది, ఎటువంటి కీలకమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రకాష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రకాష్, ఇప్పుడు transgender tamannah simhadri కూడా బరిలోకి దిగుతున్నారు. బిగ్ బాస్ తో తన ఫేమ్ సంపాదించుకున్నారు. ఏ మేరకు ప్రభావం చూపించే అవకాశం ఉంది పిఠాపురంలో?
ఎస్ సచిన్, మనం ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం ఒక హాట్ సీట్ గా మారిందని ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తున్న నేపథ్యంలో మొత్తం రాష్ట్ర రాజకీయాలను కూడా పిఠాపురం వైపే చూస్తున్నాయని మనం ప్రధానంగా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది. ఓ పక్కన అధినేత పోటీ చేస్తుంటే ఆ పిఠాపురంలో మరింత హీటి పుట్టిస్తుంది. అలాగే రాజకీయ పరిణామాలు రోజు రోజు కూడా మార్పు చెందుతున్నాయి. మరో పక్క వైసీపీ నుంచి వంగా గీత పోటీ చేస్తున్న పరిస్థితి అందరికి కూడా తెలిసిందే. ఇరువురి మధ్య పోటీ హోరాహోరీ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు భారత చైతన్య యువజన పార్టీ ఏదైతే ఉందో రామచంద్ర యాదవ్ అధ్యక్షంగా నిర్వహించిన పార్టీ ఇప్పుడు బీసీల కోసమే వెలిసినటువంటి పార్టీ నుంచి అయితే 32 సీట్లు ప్రకటించిన నేపథ్యంలో పిఠాపురం నుంచి తమన్నా సింహాద్రి ఎవరైతే ఉన్నారో ట్రాన్స్జెండర్ ప్రకటించిన నేపథ్యంలో మరింత ఇక్కడ రాజకీయాలు మరింత హీటు పుట్టిస్తాయని మనం ప్రధానంగా చెప్పొచ్చు. జనసేన అధినేత pawan kalyan పై పోటీ చేస్తున్నటువంటి తమ పక్కన వంగా గీత విశ్వనాథ్ మహిళగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ట్రాన్స్జెండర్ గా ఇప్పుడు భారత యువజన పార్టీ నుంచి అయితే వచ్చినటువంటి ట్రాన్స్జెండర్ tamannah simhadri పోటీ చేయడంతో మరింత ఆసక్తికరంగా మారిందని ప్రధానంగా చెప్పొచ్చు. ఆమె 2019 ఎన్నికల్లో ఆమె అయితే మా మంగళగిరి నుంచి మా లోకేష్ పై పోటీ చేసింది. అలాగే అక్కడ పోటీ చేసిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు 2024 ఎన్నికల్లో దాని పోటీలో ఉంటాను, ఎక్కడి నుంచైనా పోటీ చేస్తానని గత కొన్ని రోజుల క్రితం కూడా tamannah simhadri చెప్పారు. tamannah simhadri పులివెందుల్లో పోటీ చేస్తాను, అలాగే వైసీపీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అలాగే జగన్ పై పోటీ చేస్తాను అప్పుడు గతంలో కూడా RTV కూడా మాట్లాడిన పరిస్థితి. కానీ ఇప్పుడైతే తాజాగా బీసీ ఇప్పుడు ఏదైతే పార్టీ నుంచి అయితే 32 సీట్లు భారత యువజన చైతన్య పార్టీ ఏదైతే ఉందో దాని నుంచి ప్రకటించిన నేపథ్యంలో tamannah simhadri పేరు పిఠాపురం నుంచి పోటీ చేస్తారని రావడంతో మరింత ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. అక్కడ పోటీ మరింత రసవత్తంగా ఉంది. ఎందుకంటే ఆ పక్కన అక్కడ నియోజకవర్గంలో ఇప్పటికే కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి pawan kalyan ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారనే పరిస్థితి ఓ పక్క కనబడుతుంది. అలాగే దానితో పాటు కాపులతో పాటు బీసీలు కూడా సమానంగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గం ఓ పక్కనగా చెప్పుకుని వస్తుంటారు. అందుకే బీసీ సంబంధించినటువంటి పార్టీ అలాగే ఈ పార్టీ నుంచి ప్రధానంగా tamannah simhadri అయితే ఎంచుకోవడంతో మరింత రాజకీయాలు మరింత హీటు పుట్టే మనం ప్రధానంగా చెప్పొచ్చు. ఇప్పటికే వంగా గీతా విశ్వనాథ్ అయితే
అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి బరిలో దిగుతున్నారు కాబట్టి తమన్నా అక్కడ బరిలోకి దించాలనుకున్నారా, లేకపోతే ముందు నుంచి వ్యూహంలో భాగమే ఉందా? ముఖ్యంగా బీసీ వైపీకి సంబంధించి?
అంటే మనకు బీసీవైకి సంబంధించి కాకుండా tamannah simhadri అయితే జనసేన నుంచి నాకు టికెట్ ఇస్తే 2024 ఎన్నికల్లో పులివెందుల నుంచి నేను పోటీ చేస్తానని చెప్పేసి అనేది గతంలో ఆ చెప్పిన పరిస్థితి ఉంది. అంటే అప్పుడు వైసీపీ నుంచి ఆమె అయితే జనసేన నుంచి టికెట్ రాలేదు, కానీ అక్కడ జగన్ పైన నేను పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆమె అయితే చెప్పింది. కానీ ఇప్పుడైతే చూసుకుంటే ఇప్పుడు ఏదైతే బీసీవై పార్టీ ఏదైతే ఉందో భారత యువజన చైతన్య యువజన పార్టీ రామచంద్ర యాదవ్ అయితే రెండు చోట్ల పోటీ చేస్తున్న పరిస్థితి ప్రధానంగా తెలిసిందే. ఆయన ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఇప్పుడు పిఠాపురం నుంచి ఆమెనైతే ప్రకటించారు. ఆ 32 స్థానాలతో పాటు అసెంబ్లీ స్థానాల్లో ఆమె పేరు కూడా రావడంతో ఇక్కడ అంతగా ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. అంటే ఒక వ్యూహం కానీ ఆ pawan kalyan అయితే ఓడించేందుకు ఈ విధంగా ఆ పాములు కదుపుతుంది. అలాగే ప్రధానంగా బీసీవై పార్టీ కావచ్చు, అలాగే ఓ పక్కన వైసీపీ కావచ్చు, pawan kalyan టార్గెట్ గా ఇప్పటికే వ్యూహాలు రచిస్తున్నారు. వైసీపీ మొత్తం అక్కడ మండల వారీగా ఇప్పటికే వైసీపీ అభ్యర్థులు ప్రకటించిన పరిస్థితి. అలాగే దాని నేపథ్యంలో ఓ పక్కన వంగా గీతా విశ్వనాథ్ స్పీడ్ పెంచుతున్నారు. ఏ విధంగా కాపు ఆడపడుచుని లోకల్ గా ఉన్నటువంటి అభ్యర్థులు కాబట్టి నాకే ఓటేస్తారన్నారు. కానీ అన్నింటికి భిన్నంగా pawan kalyan కూడా ధీటుగా సమాధానం చేస్తూ నేను పిఠాపురంలోనే ఉంటాను, పిఠాపురం ఒక నా నివాసం చేసుకుంటానంటూ ఈ రోజు ఉగాది పూట కూడా తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నివాసంలో కూడా ప్రవేశం చేశారు. కానీ ఇప్పుడు ఇరువురు మధ్య పోటీ కూడా వారావారీగా ఉండే నేపథ్యంలో ఇప్పుడు tamannah simhadri ఎవరైతే ట్రాన్స్జెండర్ కూడా నేను కూడా పోటీలో ఉన్నానంటూ ఇప్పుడు బీసీబీ పార్టీ
All right, ఒక్కసారి మీ లైన్లో ఉండే ప్రయత్నం చేయండి ప్రకాష్. రాజేష్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రాజేష్, ముఖ్యంగా ఇటు పెద్దిరెడ్డికి సంబంధించి అక్కడ పోటీలోకి దిగుతున్నారు, లోకేష్ మీద పోటీలోకి దిగుతున్న పరిస్థితి ఉంది. వైసీపీకి సంబంధించి బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి మనం చూసాం టికెట్ల విషయంలో. ఇప్పుడు బీసీవై కనుక టికెట్లు ప్రకటించిన పరిస్థితి చూస్తాం, అక్కడ ఏ మేరకు ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది? ఒకవేళ బీసీవై నుంచి అభ్యర్థులు బరిలోకి దిగితే కనుక ఎవరికి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది? ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అక్కడ?
అదే తేలాల్సిన అంశం అని చెప్పాలి. ఎందుకంటే బీసీలు ఇప్పుడు ఖచ్చితంగా మా వైపే ఉన్నారంటూ ఒక పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ చెప్తుంది. వైసీపీ కూడా బీసీలకి గతంలో ఎవరు చేయని విధంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని వైసీపీ చెప్తుంది. ఇప్పుడు ఆ బీసీలు, ఆ 50% ఉన్నటువంటి బీసీలు ఎవరి వైపు వెళ్తారనేది ఇప్పుడు కీలకంగా మారబోతుంది. వాళ్ళు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు ఈసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు బీసీ వైపు అంటే బీసీ నినాదం వస్తున్నటువంటి భారత చైతన్య యువజన పార్టీ వైపు ఏమన్నా బీసీలు మళ్ళీ అవకాశం ఉందా అనేది తేలాల్సి ఉంది. అయితే ఖచ్చితంగా బీసీ ఓటు బ్యాంకు చీల్చాలనేది రామచంద్రరావు వ్యూహంగా ఉంది. కాబట్టి ఆయన 32 స్థానాలు ప్రకటించారు. మిగతా స్థానాలు కూడా ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా బీసీల టార్గెట్గా ఆయన ముందుకు వెళుతూ ఉన్నారు. ఆయన నినాదం కూడా బీసీల రాజ్యాధికారమే కాబట్టి ఖచ్చితంగా బీసీలను టార్గెట్ చేసుకుని ఆయన ప్రయాణం సాగిస్తున్న నేపథ్యం. అయితే ఇంతకుముందు మాట్లాడినట్టు పిఠాపురాన్ని ఒకసారి చూస్తే కనుక tamannah simhadri కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆమె ట్రాన్స్జెండర్ అయిన ఆమె కాపు సామాజిక వర్గానికి సంబంధించి అవనిగడ్డ స్వస్థలం ఆమెది కాబట్టి పిఠాపురంలో ఆమెని బరిలో దింపినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమె pawan kalyan వెంట నడవాలనుకున్నారు. pawan kalyan చెప్తే పులివెందులో పోటీ చేయాలన్నారు. కానీ pawan kalyan ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారో అప్పటి నుంచి ఆమె వ్యతిరేకిస్తూ వస్తున్న నేపథ్యంలో pawan kalyan ఇప్పుడు శత్రువుగా భావిస్తూ ఆయన మీద పోటీకి వెళ్ళిన నేపథ్యం అయితే చూసాము. అయితే ఇప్పుడు పిఠాపురంలో tamannah simhadri అసలు ఎంత మేరకు ఓట్లు సంపాదిస్తారు? మంగళగిరిలో ఆమె పోటీ చేసినప్పుడు కేవలం 4-5 వేల ఓట్లు మాత్రమే ఆమెకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఆమె ఓట్లు సంపాదించే అవకాశం ఉంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే అంతకంటే ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తే కనుక కొంత ఓటు బ్యాంక్ ఎవరిని మళ్ళీ అవకాశం ఉందనేది తేలాల్సిన అంశం ఉంది. ఏదేమైనప్పటికీ బీసీ వైపు మాత్రం పూర్తిగా బీసీలను టార్గెట్ చేస్తూ ముఖ్యంగా కీలకమైన నియోజకవర్గ రాష్ట్రంలోని కీలకమైన నియోజకవర్గాల్లో పోటీకి అభ్యర్థులను పెట్టింది. వాళ్ళు ఎంత మేరకు ప్రభావం చూపుతారు, ఎంత మేరకు ఓట్లు సంపాదిస్తారు అనేది ఎన్నికల్లో తేలే అవకాశం ఉంది సచిన్.
రైట్ రాజేష్, మీరు లైన్లో ఉండండి. ఒకసారి ప్రకాష్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రకాష్, ముఖ్యంగా tamannah simhadri అక్కడ బరిలోకి దిగితే కనుక ఎవరి మీద అంటే ఎవరి ఓట్లు చీలే అవకాశం ఉంది, ఏ మేరకు ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది తమన్నా సింహాద్రికి సంబంధించి?
ఎస్ అంటే బీసీలు పార్టీగా వచ్చినటువంటి ఏదైతే బీసీ పార్టీ ఏదైతే ఉందో అలాగే దానికి అనుగుణంగా tamannah simhadri అయితే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం, అలాగే కాపు సామాజిక వర్గంగా ముగ్గురు నేతలు కూడా కాపు సామాజిక వర్గం చెందిన నేపథ్యంలో అలాగే ప్రధానంగా ఒక పార్టీ అధ్యక్షుడే పోటీ చేయడంతో pawan kalyan పైన ఎక్కువ యువత అలాగే మొత్తం కొంతమంది నాయకులు ఎక్కువ ఆసక్తి కనపరిచింది. అలాగే తమ వంగ గీత విశ్వనాథ్ మరో పక్కన ఉన్నారు. కానీ తమన్నా విషయంలో ఏ విధంగా ఉంటుందని కూడా ఆసక్తికరంగా మారింది. అంటే ఇక్కడ సంబంధం లేని ఆవిడ ఎప్పుడు కూడా పిఠాపురం రాని పరిస్థితి. కానీ ఇప్పుడు ఎన్నికల్లో సీటు ప్రకటించిన నేపథ్యంలో ఆమె మొట్టమొదటిగా పిఠాపురం వస్తుంది. ఒక బిగ్ బాస్ ప్రేమ్ గానే అందరికీ తెలిసినటువంటి tamannah simhadri ఆమె పిఠాపురంలో ఇప్పుడు పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆమె మొత్తం ఒక జనరల్ గా బిగ్ బాస్ ప్రేమ్ లో కనపడింది కాబట్టి ఆ విధంగానే మొట్టమొదటిసారిగా పిఠాపురం వచ్చి అక్కడ ప్రజలను ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా మమేక విధంగా కూడా ఇప్పుడంతా కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే తనకు కేవలం జనసేనతో వెళ్ళాలనుకుంది, కానీ టీడీపీ బీజేపీ పొత్తు మొత్తం ఈ విధంగా జనసేన కలిసి వెళ్ళడంతో తనంతా అయిష్టంగా ఉండడంతోనే pawan kalyan పై వ్యతిరేకంగా మారింది. ఎందుకంటే నాకు జనసేన నుంచి టికెట్ ఇస్తే పులివెందులలో జగన్మోహన్ రెడ్డిపై కూడా గెలిచి తీరుతానంటూ గతంలో కూడా చెప్పిన పరిస్థితి. కానీ టికెట్ జనసేన నుంచి రాకపోవడంతో tamannah simhadri అయితే ఇప్పుడు ఈ విధంగా pawan kalyan పై ఎదురు ఇప్పుడు ఏదైతే రామచంద్ర యాదవ్ పార్టీ ఉందో పార్టీ నుంచి అయితే బరిలో ఇప్పుడు దిగుతుంటే పిఠాపురం రాజకీయాలన్నీ కూడా ఆసక్తికరంగా మారాయమని ప్రధానంగా చెప్పొచ్చు సచిన్.
ప్రకాష్, అంటే ముఖ్యంగా తను బరిలోకి దిగితే కనుక, tamannah simhadri బరిలోకి దిగితే కనుక, జనసేన నుంచి గతంలో జనసేనకు సంబంధించి మద్దతు ఇచ్చిన నేపథ్యం చూసాం కాబట్టి జనసేనకు సంబంధించి ఓట్లు చీలే అవకాశం ఉందా? అక్కడ ఎటువంటి చర్చ జరుగుతోంది?
ఎస్, ఇప్పుడు అంటే ఇప్పుడే ప్రకటన వచ్చింది కాబట్టి దీనిపై ఇప్పుడిప్పుడే అందరూ కూడా చర్చ అయితే జరుగుతుంది. అంటే తను ఇప్పుడిక్కడ ఈ విధంగా పోటీ చేయడం అనేది కూడా కొంచెం ఆసక్తికర పరిణామంగానే మనం ప్రధానంగా చెప్పొచ్చు. tamannah simhadri అంటే కేవలం అప్పుడు పరిచయం మాత్రమే తెలుసు, కానీ ఇప్పుడు జనసేనకు సంబంధించిన ఓట్లు ఏ విధంగా తీరుస్తుందా, లేదంటే టీడీపీకి సంబంధించిన ఓట్లు తీస్తుందా, కానీ జనసేన టీడీపీకి నచ్చని వారు ఎవరైతే పొత్తులు నచ్చని నోటాకి ప్రిపేర్ ఇచ్చే వాళ్ళందరూ కూడా ఈమెకేసే అవకాశం ఉందంటూ ఒక చర్చ కూడా జరుగుతుందని మనం ప్రధానంగా చెప్పొచ్చు. ఎందుకంటే పొత్తుల విషయంలో గతంలో పిఠాపురంలో జనసేన టీడీపీ పొత్తు ద్వారా కొన్ని పరిణామాలు అనేవి జరిగాయి. ఇప్పటికీ కూడా కొంతమంది వర్మ ఎవరైతే ఉన్నారో వర్మ కూడా జనసేనకి సపోర్ట్ చేస్తూ ఇప్పటికే ప్రచారం అయితే జోరు పెంచుతున్నారు. మరో పక్కన వంగ గీత వేస్తున్నారు. కానీ ఈ జనసేన టీడీపీ బీజేపీ పొత్తులు నచ్చని వారే తమన్నా ఎవరైతే తమన్నా సింహాద్రికి అయితే మొగ్గు చూపే అవకాశం అయితే క్లియర్ గా కనపడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఆ ఓట్లు అంటే ఈ పార్టీలు పొత్తులు నచ్చని వారు ఉండొచ్చు, అలాగే వైసీపీ నుంచి కొంచెం అసంతృప్తి వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా ఆమె పైన కేవలం ఇటువంటి వారు ఆమెకైతే ఓటేసేందుకు కూడా ఆసక్తి కనపరచు తప్ప మిగతా కాపు సామాజిక వర్గం ఏ విధంగా ఆశీర్వదిస్తుంది, అలాగే ఆమె ఏ విధంగా నియోజకవర్గంలో వచ్చిన తర్వాత పరిణామాలు కూడా మారే అవకాశం ఉంది. ఆమె ప్రచారం ఏ విధంగా చేస్తుందో దాని ప్రచార శైలిని బట్టి, అలాగే ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు అక్కడ నియోజకవర్గ సమస్యలను చెప్పడంతో పాటు బీసీలకి జరుగుతున్న అన్యాయాన్ని పిఠాపురంలో ఆమె నిలదీస్తే మాత్రం తప్పకుండా ఆమెకైతే బీసీల నుంచి అయితే ఓట్లు ఎక్కువగా వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్ గా ఉందని చెప్పాలి Sachin.
Right Prakash, thanks for the update. So మొత్తానికైతే మాత్రం tamannah simhadri పిఠాపురం నుంచి బరిలోకి దిగబోతున్నారు. దాంతో అక్కడ ఏం జరుగుతుంది అనే ఒక ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. ఆసక్తికరంగా మారుతోంది పిఠాపురం రాజకీయం రోజు రోజుకి. ఎందుకంటే అక్కడ అభ్యర్థులకు సంబంధించి ఎవరు బరిలోకి దిగుతున్నారు, ఏ పార్టీ నుంచి బరిలోకి దిగుతున్నారు, ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతున్నారా, వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయి. ముఖ్యంగా pawan kalyan ఎప్పుడైతే అక్కడ బరిలోకి దిగుతానని ప్రకటించారో అక్కడి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఫోకస్గా మారిందని చెప్పుకోవచ్చు.
అయితే pawan kalyan పై పోటీగా transgender tamannah simhadri బరిలోకి దిగారు. పిఠాపురం బరిలో బిగ్ బాస్ లో పాల్గొన్నారు తమన్నా. భారత చైతన్య యువజన పార్టీ తరపున tamannah simhadri పోటీలోకి దిగుతున్నారు. ఫస్ట్ లిస్ట్ విడుదల చేసింది భారత చైతన్య యువజన పార్టీ. 32 అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. 2 నియోజకవర్గాల నుంచి పార్టీ చీఫ్ రామచంద్ర యాదవ్ బరిలోకి దిగుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై పోటీ చేయబోతున్నారు ఆయన. అలాగే మంగళగిరిలోనూ లోకేష్ పై బరిలోకి దిగబోతున్నారు రామచంద్ర యాదవ్. పులివెందులలో కూడా అభ్యర్థిగా సూర్య నిర్మలను ప్రకటించింది ఆ పార్టీ.